బూతు బూతులు సదానికి చూడుకున్న మీద తీరుకెట్టి వస్తున్నారు అండి ఒకళ్ళు ఇద్దరికే అది నలుగురై వచ్చారు ఒకళ్ళ మీద నలుగురైలు వచ్చి అది ఇద్దరు అంటారు ఇవ్వడం చాలా బాగా పెట్టారండి చాలా ఉంటారు தேங்க நீடை தேந்திரன் முக்கட்டோட டேஸ்ட்ரட்டே િઉળળળ માળળળળળ૳ નણ ચ્ળળળળળ૲ળ નો R૫ ન્ળળળ૳ળnઅ nba ને ને઱ળલ� illustraz નહ નો ને ને નિન૳ ��ે आप तो सिगरेट बने हो आप तो सिगरेट बने हो आप तो सिगरेट बने हो तुम तो निंजा हो तुम तो निंजा हो तुम तो निंजा हो तुम तो निंजा हो આલે છે અલવાના એનો વિજેમે ટાર્મન જોસું તો આમ હું જઈપું हिंदू ये भारतान के चिन्ह के अंदर इसे चट्टा ये बेचारा क्या चट्टा ये बेचारा मैं बोला क्या पत्ती सारे पत्ती ना लो पत्ती ना लो हिंदू ने पत्ती ना लो इसी बात का ना बोलो केजरीवाल ने भी क्या पत्ती ना लो केजरीवाल ने भी क्या सत्ता भी बोल मत बोल केजरीवाल सत्ता तो बोलता है भी पत्ती न કવર જectar 10 કવર આવલે વાળા 10 ને 10 મી આ રો તો કે બટે છે

ఏమన్నాడు నాకు సంబంధం లేదని అన్నాడు సంబంధం లేదు అతను ఇన్వాల్వ్ కదా సరే కూడా అవుతున్నాడు కదా ఇరవై లక్షలు లోన్ తీసుకున్నానండి ఇరవై లో ఇరవై లక్షలు లోన్ తీసుకున్నాక నాకు ఆర్థిక పరిస్థితి బాగోక నాకు మార్చి నెల నుంచి ఈఎంఐ అన్నది రెగ్యులర్గా జరగట్లేదండి జరగకపోతే ఐదో తారీఖు నుంచి నేను ఈఎంఐ కట్టాలి నాకు ఐదు కాదు ఇరవై తారీఖు లోపల నేను పే చేసుకుంటున్నా ప్లస్ చెక్ బోన్ ఛార్జెస్తో సహా పే చేస్తున్నాను కానీ శ్యాము అన్న బ్యాంక్ మేనేజర్ అయిన ఏరియా మేనే క్రెడిట్ మేనేజర్ గారు రాజు అన్న ఆయన క్రెడిట్ మేనేజర్ ఏరియా మేనేజర్ మన శ్యాంబాబు వీళ్ళందరూ కలిపి నా దగ్గర మా ఇంటికి వచ్చి గొడవతో పాత మా అమ్మ మా నాన్నని మిస్బిహేవ్ చేసి కొడుతున్నారండి కొడుతుంటే మొన్న ఎలాగే గొడవతుంటే గొడవ చేస్తుంటే నేను మన పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టాను కంప్లైంట్ పెడితే వాళ్ళు ఏంటంటే అక్కడ మాకు వాళ్ళకి సర్ది చేయి పంపించారు ఆయన తర్వాత రోజు కూడా వచ్చి మా మీదకి వచ్చి కొట్ కొట్టారండి కొట్టదని ప్లస్ ఇంకోటి నా మొబైల్ పోయిందండి అదే టైంలో నాకు స్పెడ్స్ కూడా పోయింది మా నాన్నగారికి ఆరు నెలల నుంచి ఇదే సిచ్యువేషన్ వల్ల బీపీ షుగర్ కూడా యాడ్ అయింది దీనివల్ల ఇంకోటి ఏంటంటేనండి వాళ్ళు ప్రతిదీ అడగట్లేదండి ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి గొడవ కొడుతున్నారు కొట్టేస్తున్నారు డైరెక్ట్ ఏం చేస్తావు చేసుకో నీ నేను అంచు చూస్తాను అంటే కనుక ఏంటి మన నేను నిన్ను గాలి చేతులు కట్టుకుంటా తీసుకెళ్లి నేను ఏమి కట్టించుకుంటాను నీకు ఇష్టం వచ్చింది నువ్వు చేసుకో నువ్వు ఎవడైనా పీకిది ఏం అన్న టైప్లో వాళ్ళు మాట్లాడుతున్నారు ఈ మాటలు అన్నీ మాట్లాడిది కళ్యాణ్ అన్నయ్యని చాలా అంటే చాలా టూ మచ్గా మాట్లాడుతున్నాడు ప్రతి విషయంలో కూడా ప్లస్ శ్యామ అన్నయ్యని కూడా బాగా ఓవర్గానే ఓవర్గా మాట్లాడుతున్నాడు నేను ఎన్నిసార్లు చెప్పినా కానీ కాల్ రికార్డులో చేసిన కాల్ రికార్డ్ చేసిన లీగల్ యాక్షన్కి వెళ్ళినా నీకు ఇష్టమైంది నువ్వు చేసుకో నేను ఏదైనా చేసుకున్నా నాకు ఇబ్బంది ఏం లేదని చెప్పేసి అంటున్నానండి నేను ఇది ఇది అయ్యాక స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాక నాకు మా నాన్నగారు ఆర్థిక మా నాన్నగారికి హెల్త్ బాగోకపోతే నేను హాస్పిటల్కి తీసుకెళ్ళి పది దగ్గర ఇరవై ఏడో తారీఖు నైట్ ఆశ్రమం ఏలూరు ఆశ్రమంలో హాస్పిటల్లో జాయిన్ చేశానండి ఆశ్రమం హాస్పిటల్లో జాయిన్ చేసి తీసుకొచ్చేటప్పటికి ఇంటికి కూడా లాక్ చేసి ఉంచారండి నా ఇంటికి కూడా లాక్ చేసి ఉంచారండి లాక్ చేసి ఇలా లాయర్ గారికి చెప్తే నువ్వేం కంగారు పడకు లాక్ తీసుకుని నువ్వు ఇంట్లోకి వెళ్ళు ఇంట్లోకి వెళ్ళి నువ్వు లాక్ తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయి ఇబ్బంది ఏమి లేదు అని చెప్పేసి అన్నారు ఇంట్లోకి వెళ్ళాక లీగల్ నోటీస్ పంపిస్తే వాళ్ళ మార్నింగ్ లాయర్ దగ్గరికి వచ్చి ఏమన్నారంటే లేదండి మేము అబ్బాయి బూతులు పెడుతున్నాడు అంటే ఇప్పుడు వచ్చి నేను ఏ రోజు కూడా మాట్లాడలేదండి ఫోన్ మాట్లాడినప్పుడు కూడా అన్నా నేను రెండు రోజులు కడతాను లేకపోతే నాలుగు రోజుల్లో కడతానని చెప్తుంటే నాకు అలా కుదరదు నువ్వు కడతావా కట్టు లేదండి ఇంటికి తాళం వేసుకుంటానని చెప్పేసి మాట్లాడుతున్నాను ప్రతిదీ రూట్ బిహేవ్ చేస్తున్నాను అండి ఆయన ప్లస్ కళ్యాణ్ ఇద్దరు చాలా అంటే చాలా నువ్వు ఏం పీక్కుంటావు పీక్కో నీకు ఇష్టం వచ్చి నువ్వు చేసుకో అని చెప్పేసి అంటున్నారండి ఆ సంస్థ పేరేంటి సుమారుగా మీరు ఎంత అమౌంట్ తీసుకున్నారు ఎప్పుడు ఈ యొక్క ఏదైతే లేట్ పేమెంట్ అనేది జరిగింది నాకు నేను లోన్ తీసుకున్నది వచ్చి పదహారు పది రెండు రెండు వేల ఇరవై మూడో తారీఖు తీసుకు రెండు వేల ఇరవై ఆ సంవత్సరంలో తీసుకున్నానండి నాకు లేట్ పేమెంట్ వచ్చేటప్పటికి మార్చి రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి ఒక సిక్స్ మంత్స్ నుంచి పేమెంట్ జరుగుతుంది కానీ నాకు ఐదో తారీఖు కావట్లేదండి ఐదో తారీఖు దాటి ఇరవై తారీఖు పదిహేనో తారీఖులో అవుతుందండి ఆ తారీఖులో అవుతుంది కానీ అలా కల కుదరదండి ఒక ఈఎంఐ కూడా తాళం ఇచ్చి తాళమేసేసుకుంటారంటే వాళ్ళు లీగల్గా నోటీస్ లీగల్గా నోటీస్ నేను అదే అడిగాను మనం ఫోన్ చేసిన ఫోన్ చేసినప్పుడు నువ్వు నా ఇంటికి వచ్చి కేకలేని పని లేదు నాకు లీగల్ నోటీస్ నువ్వు ఇవి లీగల్ నోటీస్ ఇచ్చి లీగల్గా చూసుకుంటా ఒక్క నీకు నేను లీగల్ నోటీస్ ఇచ్చేది అంటే నీకు ఇచ్చి నీకు ఇష్టమైన నువ్వు చేసుకో నేను తాళం వేసుకుని వెళ్తే నువ్వు ఏం పీకుండో పీక్కు అని చెప్పేసి అండి రీసెంట్గా ఇక్కడ గొడవ జరిగినప్పుడు కూడా అక్కడ కర్రలు తీసుకొచ్చి మమ్మల్ని మీద పొడతకొచ్చానండి ఈ ఈ కొట్టి టైంలో కలబలే టైంలో మా నాన్న మా అమ్మగారికి చెయ్యి మా నాన్నగారికి చెయ్యి అలాగే నా ఫోన్ ఒకటి పోయిందండి నా కళ్ళజోడు కూడా పోయిందండి నా కళ్ళోడు దూరం నాకు ఆమందండి నాకు ఇరవై లక్షలు శాంక్షన్ అయిందండి ఇరవై లక్షల పంతొమ్మిది పంతొమ్మిది లక్షల ఇరవై రెండు వేలంతా నాకు క్రెడిట్ అయిందండి అయితే నేను వాళ్ళ లోన్ శాంక్షన్ చేసినప్పుడు లక్ష ఇరవై వేలు నా దగ్గర కమిషన్ తీసుకున్నారండి ఒక పర్సన్ వచ్చి అండి లక్ష లక్ష ఇరవై వేలు కమిషన్ తీసుకున్నారు ప్లస్ నాకు పంతొమ్మిది లక్షల చిల్లర నాకు అకౌంట్లో క్రెడిట్ అయిందండి మేము తీసుకున్నప్పుడు దీనికి ఎవ్రీ మంత్ ఈఎంఐ అంతా ఎవ్రీ మంత్ ఈఎంఐ వచ్చి ఇరవై ఏడు వేల తొమ్మిది వందల తొంభై రెండు రూపాయలు ఈఎంఐ అండి ప్లస్ చెక్ చార్జెస్ అన్నీ కలిపి ఎనిమిది వందల ఎక్స్ట్రా వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా కూడా తీసుకుంటున్నారండి వాళ్ళు తీసుకుని లింక్ పంపిస్తున్నారు ఆ లింక్ కడతామండి కడదామం అప్పుడు వరకు కూడా ఆగట్లేదు దీపావళి రోజున అయితే మా ఫాదర్నే మా మదర్నే బయట పెట్టి లాక్ చేసి ఈఎంఐ కట్టే వరకు లాక్ తీయలేదు నేను యాక్చువల్లీ ఇక్కడ నేను ఆర్థిక పరిస్థితి బాగోక నేను వర్షాలు వేరే వర్క్ మీద పని మీద వెళ్తే అక్కడి నుంచి నాకు జీతం రావడం కొంచెం లేట్ అవ్వడం అవి చేయడం వల్ల లేట్ అవుతుంది నాకు ఇబ్బందుల్లో నేను అటు ఇటుగా కట్టుకుంటున్నానండి ఆ కట్టుకున్న ఒక అరగంట కూడా లేట్ చేయకుండా మా అమ్మ మా నాన్నని బయట తాళం వేసి బయట పెట్టారంటే జరుగుతున్నా సార్ నేను యాక్చువల్లీ ఏంటంటే నేను అక్కడ కంపెనీ వర్క్ మీద వెళ్ళింది ఏంటంటే నాకు సిక్స్ మంత్స్ వరకు నాకు రావడానికి లేదండి నేను రీసెంట్గా ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ బయ వచ్చానండి వచ్చాక నేను వచ్చిన వచ్చారండి వచ్చాక నేను అడిగారు వస్తే ఒకసారి మీ టీం అందరిని మాట్లాడండి రమ్మని పిలిస్తే ఆ రోజు వచ్చినప్పుడు కూడా డిస్కషన్ జరిగిందండి జస్ క్రిస్మస్ రోజున వచ్చారండి వాళ్ళు వచ్చే డిస్కషన్ జరిగింది ఆ మరుసటి రోజు నేను ఆ మరుసటి రోజు వెళ్ళి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చానండి కంప్లైంట్ ఇస్తే వాళ్ళ దగ్గరలో లేరు పోలీస్ స్టేషన్లో కూడా ఏఎస్ఐ గారికి ఫోన్ చేశారండి చేస్తే ఆయన ఫోన్ చేసినప్పుడు ఈయన కూడా రూట్గా బిహేవ్ చేస్తావు రూట్గా మాట్లాడానండి నువ్వు ఇలా ఇప్పుడే ఇలా మాట్లాడుతున్నావు నువ్వు వాళ్ళ దగ్గర ఎలా మాట్లాడేవా అని అడిగితే తర్వాత ఫోన్ పెట్టేసి నేను ఇక్కడ లేనండి రాజమండ్రిలో ఉన్నాను వస్తానని చెప్పేసి పెట్టేశారండి ఒకవేళ రాజమండ్రిలో ఉన్నారంటే రేపు ఫ్రెండ్ అని చెప్పేసి అన్నారండి తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాలు ఫోన్ చేసి మా ఊళ్ళో వస్తున్నారని మాట్లాడానంటే వాళ్ళు ఒక ఏరియా మన శ్యామ్ గారును ధనబాబు గారు అన్న వ్యక్తి ఇద్దరు వచ్చి మాట్లాడాను మాట్లాడితే ఇలా జరిగిందని మేము రూల్స్ ఒప్పుకోమంటే ఆయన రే మనం ఈఎంఐ కట్టుకోవాలి కదా ఏదో రూపంలో ఏదో సర్ది చేసి కట్టేసుకోరా అని చెప్పేసి అన్నారండి నేను ఇంకేం మాట్లాడకుండా వచ్చేసామండి అయిపోయింది అయిపోయి మరుసటి రోజు మళ్ళీ ఇరవై ఏడు ఇరవై ఇరవై ఏడో తారీఖు వచ్చి చాలా అంటే చాలా గొడవ చేసారండి ఇక్కడ ఆ రోజు నా ఫోన్ పోవడం నాకు కలజడిపోవడం అదే రోజు అండి అంటే సుమారు ఎంతమంది వస్తున్నారు ఒకేసారి పది మంది ఐదు బల్ల ఆరు బల్లు వేసుకుని వస్తున్నారు పది మంది సుమారు వస్తున్నారండి వాళ్ళు ఏ నువ్వేం చేసుకుంటా చేసుకో నేను కొట్టుకుంటా తీసుకెళ్తాను ఏం కేవలం ఒక అని మాట్లాడతాను ఈఎంఐ ఆగిందండి నేను స్టేట్మెంట్ కూడా అడిగాను అండి కానీ స్టేట్మెంట్ పెట్టట్లేదు వాళ్ళు స్టేట్మెంట్ నేను ఆ నాలుగు నెలల నుంచి అడిగితే నువ్వు ఈఎంఐ కట్టే పెడతాను ఈఎంఐ కట్టే పెడతాను కానీ స్టేట్మెంట్ పెట్టట్లేదండి లోన్ నెంబర్ ఒకటి ఇచ్చారా అంతే మనకి ఇప్పటివరకు ఎన్ని ఈఎంఐలు మీరు పే చేస్తారు ఇంకా నాది పదహారు రెండు వేల పదహారు పది రెండు వేల ఇరవై మూడులో తీసుకున్నానండి పదహారు పదకొ పదహారు పదకొండు రెండు వేల ఇరవై మూడు ఈఎంఐ స్టార్టింగ్ అని నేను దగ్గర దగ్గర పద్నాలుగు ఈఎంఐలు కట్టాను అండి పద్నాలుగు నుంచి పదమూడు ఈఎంఐలు కట్టే నేను నాది జనవరి డిసెంబర్ ఈఎంఐ పే పేమెంట్ మాత్రం చేయలేదండి ఈ గొడవ చేస్తున్నారని చేయలేదు రీసెంట్గా ఆ పేమెంట్ కూడా నేను పో చేశానండి డబ్బులు పోగు చేశాక ఆ డబ్బులు దాద్దాం వాళ్ళకి కడదాం అని మా నాన్నగారికి బాగాలేదండి చాలా ఎమర్జెన్సీ అయితే నేను ఏలూరు ఆశ్రమంలో జాయిన్ చేశాను అండి జస్ట్ ఈ రోజే నేను మన డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చామని ఇంటికి వచ్చేటప్పుడు కూడా లాక్ చేసి ఉందండి ఆ తాళం లాయర్ గారు ఫోన్ చేస్తే ఆయన కానీ ఫోన్ చేసాడైతే మేమేం వేయలేదని మేము వెళ్ళేటప్పటికి తాళం వేసుకుందని చెప్పేసి అంటున్నారు తాళం ఎవరు తాళం చిన్న తాళం అయితే నేను వేసాను అండి పెద్ద తాళం వాళ్ళు వేసేసి వెళ్ళిపోయారండి ఆ తాళం కూడా లోపలే ఉందండి నేను దాచాను అదే మీ తాళమేస్తున్నట్టు ఇంటికి మీకు అప్డేట్ చేయలేదు అది మాట్లాడితే నువ్వు త డబ్బులు తాళమే చేస్తామని అలా అంటారండి ప్రతిసారి వచ్చిన తర్వాత ఏం చేస్తారండి ఇక్కడ మీతో వచ్చిన తర్వాత వస్తాడండి మన ధనబాబు గారు అన్న ఒక మా వస్తారండి ఏంటి ఈఎంఐ పరిస్థితి అంటే నాకు టూ డేస్ పడుతుంది త్రీ డేస్ పడుతుంది అని చెప్పామనుకోనండి ఓకే అలా కాదని ఆయన రిక్వెస్ట్గా మాట్లాడతాడు ఈలో క్ష్యామ్ అన్న కూడా కళ్యాణ్ అన్నప్పుడు వచ్చి నాకు కుదరదు నాకు ఇప్పుడు ఈఎంఐ కట్టాలి లేదని తాళమేసేస్తాను ఇదే మాట్లాడతాడు చాలా గా చాలా రూట్గా అండి అంటే మీరు ఆల్రెడీ కర్రలు మా మా దగ్గర మేము ఎప్పుడూ మా గోడవారం ఫామ్ అయ్యి వస్తాయని కర్రలు పక్కన పెట్టుకుంటాను ఆ కర్రలు పట్టుకుని వచ్చేసారండి మన కొట్టడానికి కూడా నాకు ఇక్కడ చేతులు కవి దెబ్బలు తగిలినండి మా నాన్నగారు కూడా తగిలినండి మాడిపోయినండి అంటే కూడా హాస్పిటల్లో ఉండడం వల్ల మాడినాయండి మా అమ్మ గారికి చేయని పట్టిందండి అప్పుడికి తగ్గట్లేదు అండి అది సరే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్ గా నాకు ఏదండి న్యాయం చేయండి ఎందుకంటే నేను కట్టనని నేను అనట్లేదు కానీ నేను ప్రతి నెల నేను కట్టుకుంటాను కానీ నాకు ఆర్థిక పరిస్థితి బాగాలేక కొంచెం టైం పడుతుంది ఈ దగ్గర ఇది ఎక్కడ ఉంది తణుకులో తణుకు తణుకు మేనాక్షి మెడికల్ షాప్ ఆపోజిట్ లో సెకండ్ ఫ్లోర్ లో ఉంటుంది వెరిటాస్ ఫైనాన్స్ కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ ఎప్పుడైనా వెళ్ళారు అక్కడికి నేను వెళ్ళదండి మా ఫాదర్ అమౌంట్ వెళ్ళారు ఫస్ట్ నేను తీసుకున్నది అయితే కనుక తాడేపల్లి గురం బ్రాంచ్ లో ఇచ్చారండి తాడేపుల్ బ్రాంచ్ ఇచ్చాక వీళ్ళ తణుకులో బ్రాంచ్ ఓపెన్ చేశారండి సర్వే చెప్పండి మామూలుగా అంత ముందు రోజు వచ్చారండి మా ఇంటికి వస్తే కడతామండి మాకు మా అబ్బాయి ఎక్కడే ఉంటాం మా అలా ఇబ్బంది పడతామండి మాకు ఇబ్బందిగా ఉండి కడతామంటే ఇప్పుడు కట్టేయాలన్నారండి అన్నారండి మేమేం చేస్తాం మీ నాన్న ఎక్కడ చోట పడదాం అయితే కడతామని రేపు కడతాం అందామండి దీపాల నాడు వచ్చారండి పది మొత్తం ఎనిమిదింటికి వచ్చారండి పొద్దున్న ఎనిమిదింటికి వచ్చిన సాయంకాలం ఐదింటి వరకు కూడానండి ఐదు ఆరింటి ఇంటి వరకు ఇక్కడే ఉన్నారండి ఈ లోపల నేను బయటికి సొరకట్కి వెళ్ళారండి పెట్టేసి కడదామని లోపల ఆయన ఏదో ఎవరు లేరునండి అక్కడ అక్కడ ఉండిపోయారండి నేను ఉండిపోతే ఇలా తాచరైందండి ఒక రంగా తాచరండి ఏమ ఏదో డబ్బులు ఏమి ఆయన వెళ్ళడం ఏదంటే కడతారు ఉన్నాడు మరి ఏం చేస్తా ఉండే వెళ్ళారు కదా పట్టుకుని వెళ్ళారు కదండీ తెచ్చి కడతారండి అసలు కుదరదు ఇప్పుడు కట్టాలి మీరు అని అండి అక్కడ ఇక్కడ పోనీలే ఎవరైనా నా బిడ్డలు అంటే వాళ్ళంటే అని కుర్చీలు కూడా వేసేదాండి అండి కూర్చోండికి ఎక్కడెక్కడ జీవితండి కానీ కుర్చీలో కూకోండి అని ఇక్కడ అంతా అక్కడెక్కడ ఉండిపోరండి వెళ్ళి నేను కూర్చోండి మీ ఇక్కడే కూర్చోని మాకు ఇబ్బంది ఏం లేదు అని అన్నానండి సాయంకాలం ఐదు ఆరు అయిపోయిందండి ఐదు ఆరు అయిన నేను రాలేదండి అసలు ఇంటికి ఈనరాలని పిల్లలు ఫోన్ అమ్మ నువ్వు కంగారు పడుకో నువ్వు కంగారు పడుకోని చెప్తున్నారన్న చెప్తుండీ ఐదు నిమిషాల్లో రాకుందండి పచ్చి పూతురం లంజ్ అన్న కూడా లంజ్ అన్న కూడా అనేశారండి మా పిల్లడిని నేను మీ పిల్లడు ఎక్కడున్నా సరే కాల్ చేద్దరకుండా తీసుకొచ్చి కట్టేస్తానని చెప్పారండి ఆ పిల్లడిని మాకు గానో పిల్లోడు అసలు అండి మేము ఇద్దరం కూడా భయపడిపోయండి ఇద్దరం కూడా ఎందులో దిగిపోతామని నేను గొడవండి అదొకటి మళ్ళీ పడిపోతే పడిపోతాయండి నేను యాక్టింగ్ చేస్తున్నాను అన్నారండి ఇలా పడిపోతే ఇక్కడ నీళ్లు కొట్టండి ముఖానికి లోనే తీసుకెళ్ళి ఒకరి దాన్ని తీసుకెళ్ళి పొడికేసండి పిల్లోడికి ఫోన్ చేస్తుంది నెంబర్ కూడా నొక్కుతూ రాదండి నాకు ఆ పైన ఉన్న నెంబర్ చూసేయండి పిల్లోడు దని నొక్తాడు ఎత్తాడని అమ్మ నాన్న పడిపోయి ఎన్ని చెప్తాడు అంగారు పడతాడని చెప్తూ మానేసండి నాన్న పడిపోయాడు అంటే అయితే దాటర్గారు ఫోన్ చేస్తాను దాటగారు ఫోన్ చేశారు డాక్టర్ గారు వచ్చేటప్పటికి అప్పుడే దారచ్చాడు ఇండోస్ని చేస్తాం ఇండోస్ని వద్దండి ఇప్పుడు బీబీ బాగా ఎక్కువ ఉందనండి కానీ నీళ్ళు అవి ఉండండి యాపిలి చూసి దాటగారు తెచ్చిచ్చారండి యాపిల్ చూస్తే తెచ్చిచ్చాక యాక్టింగ్ చేస్తున్నారని నీతిలోకి వెళ్ళి యాక్టింగ్ అని చెప్పుకుంటున్నారండి అలా యాటింగ్ చేస్తున్నారు మీకు అలా కాంటే నువ్వు ఎర్రకో లంచ్గా ఉన్నా అని అడిగారండి సుమారుగా వాళ్ళు ఎంతమంది వస్తున్నారు వచ్చిన తర్వాత ఒక్కోసారి అయితే ఆరుగురు ఐదుగురు వస్తున్నారు ఒకసారి పది మంది అండి పది మంది కూడానండి ఎక్కడ కదులుతలేదండి మనుషులకి ఎక్కడ బోయినాక అని ఏం లేరు కదండి పోయినా కూడా వెళ్ళకుందండి ఓ మనిషి ఇక్కడ ఉన్న దగ్గర కాపలండి వాళ్ళు వెళ్ళి తిని వచ్చారండి మళ్ళీ ఆ బిల్మైన ఉన్నాను లేదని మళ్ళీ ఒక చూద్దాక వచ్చిపోవారండి మళ్ళీ సాయం బోయినాక వెళ్ళొచ్చి మళ్ళీ అందరూ వచ్చి కూకునేవారండి ఏ ఫైనాన్స్ ఇది వచ్చే వాళ్ళు మీకు తెలుసు అది వాళ్ళు ఎంత తీసుకున్నారో ఐడియా ఉందా ఇరవై అండి ఇరవై తీసుకుందాం అంత బాధ పెట్టారు దీపావళి అడైతే అండి ఇంకా ఐదు రోజులు మా పిల్లలు సెల్లో కొట్టేస్తున్నాను అన్నాడండి పడుతున్నారమ్మా మీరు కంగారు పడకందంటే మీ అబ్బాయి పొట్టడమ్మా మాకు అనాసం మీ అబ్బాయి గురించి మీ అబ్బాయి ఎక్కడ దొరికిన నువ్వు కాళ్ళు చేతులు ఎరకుంటే మరి తీసుకెళ్తాం ఏంటనుకున్నావు అని అంటే నాకు ఒక గానో పిల్లడు చేయండి నేను ఏం చేయాలి అదే చెప్తాను నేను అవుతాను అని నేను అనేదండి పిల్లడి మీద వచ్చేకండి పిల్లడి మీద కర్రకుండా వచ్చేసారండి అది అక్కడ చుట్టు ఉంటాయండి ఆ చుట్టు కూడా తీసేసారు ఇదేంటి నా ఇంటికి వచ్చి నువ్వు అక్క నా పిల్లల మీద కర్ర ఎత్తావేంటి నా ఇల్లు నీ ఇల్లు అని నేను అడిగానండి అడిగినా సరే అసలు గెంటి పడింది నేను మేము వెళ్ళిపోయాను అని ఎక్కడ కూడా తగలేపని నన్ను ఇలా చేతులతో అండి ఈ చెయ్యి చెయ్యంతా వాచిపోయిందండి నాకు నేను దీపంలో ఒక్క క్షణంలో ఉన్నామండి ఏ మా పిల్లవాడు సెల్ల వేసాడండి లోపల రాదమ్మ అని సెల్ల తాళం వేసి ఇచ్చే తాళమే నేనే అన్నాను మీరు వేసుకోండి అంటే ఈ పక్క ఈ పక్క తలుపులు చూసారండి ఆ పక్క వేసేసే ఉందండి ఈ పక్క వేసే కొంచెం తలుపు తీసుకుంటే లోన్కి వచ్చి తలుపు వేసేసుకుని అండి తాళం వేసేసుకుని నేను బయటికి వెళ్ళిపోయిందంటే మీరు ఏం చేసి బట్టలు జత బట్టలు కానీ ఏం తీసుకోలేదండి నేను ఇలాగే ఉండిపోయినాను ఇప్పుడు ఎలాగ ఉన్నాను అలాగే ఉండిపోయినండి పొద్దు నుంచి అన్నం కానీ ఏం తినకున్నా అలా లేక అలా కూర్చుని ఉండిపోయినండి వాళ్ళ గురించి ఇలా బయటకు వెళ్ళి ఒక ఐదు నిమిషాలకంటే మా అబ్బులు మెసేజ్ వచ్చినట్టు ఉందండి మెసేజ్ వచ్చి ఉన్నారని చూసుకుని వేసినట్టు ఉన్నారేనండి ఏమనుకున్నట్టు ఇదిగోండి డబ్బులు ఇది మరి పట్టుపోతా అన్నారు కదా అది ఆయన ఎప్పుడైతే ఇస్తారు అప్పుడు ఎవరో ఒకళ్ళు వస్తారు మా ఆయన సైకిల్ తప్ప బండి రాదు అవి వచ్చినప్పుడు ఎవరో కూడా మీరు తాళం మాకు అని చెప్పానండి లోపల మళ్ళీ డబ్బులు అందగానే అండి మళ్ళీ పైకి తెచ్చి నాకు ఇచ్చారండి మీరు కూడా మమ్మల్ని అంత బాధపడుతున్నారంటే మీరు సత్తి సాగుండమ్మ అలా మాకు మాకన్నా మా డబ్బులు మాకేమండి గొడవని ఇంటికి వచ్చి చాలా బాధ పెట్టారండి చాలా నడిగిపోయాండి మేము నిజంగా మీనైతే ఎందులో చూకేస్తా అన్నాడు ఎందులో అంటే పిల్లడు ఏమైపోతాడు మనం చూస్తే మన మనం చూసుకుంటే ఆ పిల్లోడు ఏమైపోతాడని అలాగా ఒగిపోటుకున్నండి తింద తినబోని ఇప్పుడు ఇలా పాడైపోవండి లోన్ తీసుకున్నా ఏ లోన్ తీసుకున్నా కానీ ఇంత బాధ ఇప్పుడు ఎరగలేదండి మేము అసలు వీళ్ళు ఇచ్చే తాతరండి రాత్రి భరించడానికి ఇలాగైపోయాయండి మేము మీరు చివరికి ఏం చెప్పాలనుకుంటున్నారా మాకు నాయం చేయండి అంతే మాకు మా డబ్బులు మేము కడతామండి మాకు వద్దా ఆ డబ్బులు మాకు వద్దండి నాయం చేయండి మాకు మమ్మల్ని ఇంటి మీద కోరిక కర్రలు తీసేస్తాం ఆడదాన్ని చూడకుండా బూతులు పచ్చి బూతులు ఆడదాన్ని చూడ గుండెల మీద చేసి గంటేస్తున్నారండి కదా నలుగురు ఐదుగురు వచ్చేస్తారు ఒకళ్ళ మీదకి నలుగురు ఐదు వచ్చేది ఇద్దరి మీదకి నలుగురు ఐదు వచ్చేసారండి అలాగే ఒక్కో వాయిదాగా అండి ఒకే ఒక్కో వాయిదాగా తలుపుకొని తలుపు కానీ వేసి అలా ఏం చేస్తాం ఇవ్వరండి